అందరికీ నమస్కారం. నేను మీ పాముల పుష్పశ్రీవాణి, మాజీ ఉప ముఖ్యమంత్రి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఓ ఎస్ డి కృష్ణమోహన్ రెడ్డి గారి అరెస్టులు నిజంగా బాధాకరం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ అక్రమ అరెస్టులు అనేవి ఈ రాక్షస పాలనకు, ఈ కూటమి ప్రభుత్వ రాక్షస పాలనకు నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు కానీ, రాజకీయ కక్షలు కానీ, అక్రమ కేసులు కానీ పరాకాష్ఠకు చేరాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసులో ఇరికించాలని ఒక కుట్రలో భాగంగా ఈరోజు ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు సీఎంఓలో ఉన్నటువంటి కార్యదర్శికి, జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డీకి మద్యం అమ్మకాలకి అసలు ఏం సంబంధం ఉంది? వాళ్ళు ఏమైనా మద్యం మద్యం ఫైల్ మీద ఏమైనా సంతకాలు పెట్టారా? లేకపోతే వాళ్ళు ఏమైనా నిధులు దుర్వినియోగం చేశారా? ఇది అక్రమ కేసు కాదా? ఇది అక్రమ అరెస్టు కాదా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అన్న ఒక్క దురుద్దేశం మాత్రమే కనిపిస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఈ సంవత్సర కాలంలో కేవలం రాజకీయ కక్షలు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ డ్రామాలు. అందులో భాగమే ఈ లిక్కర్ స్కామ్, కేవలం డైవర్షన్ డ్రామా. అసలు స్కామ్ అనేది స్కామ్ అని దేన్ని అంటారు? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, ఈ ఏడాది జరుగుతున్నటువంటి, ఈ ఏడాది కాలంగా జరిగినటువంటి లిక్కర్ విషయంలో జరిగినటువంటి పాలసీల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మద్యం దుకాణాలుగా కుదించడం జరిగింది. గతంలో ప్రైవేటు వ్యక్తులు మద్యం వ్యాపారం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడపడం జరిగింది.
అలాగే గతంలో ప్రైవేటు వ్యక్తులకు అనుకూలంగా పాలసీ ఉంటే, వ్యాపారస్తులకు అనుకూలంగా పాలసీ ఉంటే, లిక్కర్ మాఫియాకి అనుకూలంగా పాలసీ ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడిపింది. పాలసీని ప్రభుత్వ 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 దుకాణాలు అమ్మే విధంగా పాలసీని చేంజ్ చేశారు. అలాగే గతంలో నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై మూడు వేల బెల్ట్ షాపుల్ని రద్దు చేయడం జరిగింది. గతంలో నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూములు ఉంటే ఆ పర్మిట్ రూములు అన్నిటినీ కూడా నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూముల్ని కూడా రద్దు చేసి పర్మిట్ రూముల విధానాన్నే తీసేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గతంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఇరవై డిస్టిలరీస్ ఉంటే అందులో పద్నాలుగు డిస్టిలరీస్లో కూడా అత్యధికంగా అత్యధికంగా అత్యధిక స్థాయిలో ఉత్పత్తి జరిగే విధంగా ఆ రోజు చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు. ఉన్న వాటిలో కూడా తక్కువ ఉత్పత్తి జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది.